Hi friends, welcome to Biology for D S C Intermediate first year botany మొదటి యూనిట్ జీవ ప్రపంచంలో వైవిధ్యం, రెండవ అధ్యాయం జీవశాస్త్ర వర్గీకరణ పార్ట్ టూ వీడియో చూద్దాం. ఈ వీడియోలో మనం ప్రొటిస్టా రాజ్యం కింగ్డమ్ ప్రొటిస్టా గురించి డిస్కస్ చేద్దాం. అన్ని ఏకకణ నిజకేంద్రక జీవులని ప్రొటిస్టా రాజ్యంలో చేర్చారు. అన్ని ఏకకణ నిజకేంద్రక జీవులను ఏకకణంగా ఉండాలి, కేంద్రకం కేంద్రకం అనేది నిజ కేంద్రకమై ఉండాలి, అంటే కేంద్రకాన్ని ఆవరించి కేంద్రక త్వచం ఉండాలి. ఏకకణ నిజకేంద్రక జీవులని ఈ ప్రొటిస్టా రాజ్యంలో చేర్చారు. అయితే ఈ రాజ్యం హద్దులు పూర్తిగా నిర్వచించబడలేదు. ఒక జీవశాస్త్రజ్ఞుని దృష్టిలో కిరణజన్య సంయోగ క్రియ జరుపుకునే ప్రొటిస్టా జీవి మరొకరి దృష్టిలో మొక్క కావచ్చు. ఈ పుస్తకంలో క్రైజోఫైట్లు, డైనోఫ్లాజిల్లేట్లు, యూగ్లినాయిడ్లు, జిగురు బూజులు, ప్రోటోజోవాకు చెందిన జీవులని ప్రోటిస్టా కింద చేర్చడం జరిగింది. అయితే ఈ ప్రోటిస్టా కింద ఏ ఎటువంటి జీవులను చేర్చారు? క్రైజోఫైట్లు, డైనోఫ్లాజిల్లేట్లు, యూగ్లినాయిడ్లు, జిగురు బూజులను చేర్చారు. ప్రోటిస్టాకు చెందిన జీవులు ప్రధానంగా జలచరాలుగా ఉంటాయి. నెక్స్ట్ వృక్షాలు, జంతువులు, శిలీంధ్రాల అధ్యయనానికి ఈ రాజ్యం అనుసంధానంగా ఉంటుంది. ఈ ప్రోటిస్టా రాజ్యము వృక్షాలు, జంతువులు, శిలీంధ్రాల అధ్యయనానికి ఈ ప్రోటిస్టా రాజ్యం అనుసంధానంగా అంటే లింక్గా ఉంటుందన్నమాట. కేంద్రక జీవులు అవడం వలన ప్రోటిస్టా కణాలు నిర్దిష్టమైన కేంద్రకం, త్వచిత కణాంగాలను కలిగి ఉంటాయి. కేంద్రక జీవులు అవడం వలన ఈ ప్రోటిస్టా కణాలు నిర్దిష్టమైన కేంద్రకం, త్వచిత కణాంగాలను కలిగి ఉంటాయి. ప్రోటిస్టా జీవులకి ఎలా ఉంటుంది? నిర్దిష్టమైన అంటే ఇక్కడ అనుకున్నాం కదా మనం నిజ కేంద్రకం అనేది, నిర్దిష్టమైన కేంద్రకం, త్వచిత కణాంగాలను కలిగి ఉంటాయి. కొన్నింటికి కసాబాలు లేదా శైలికలు ఉంటాయి. ప్రోటిస్టా జీవులు అలైంగికంగా కణవిచ్ఛత్తి ద్వారా కానీ, సిద్ధబీజాలను ఉత్పత్తి చేయడం ద్వారా కానీ, లైంగికంగా కణాల సంయోగము, సంయుక్త బీజం ఏర్పడే ప్రక్రియల ద్వారాను ప్రత్యుత్పత్తి జరుపుకుంటాయి. ఈ ప్రోటిస్టా జీవులు అలైంగికంగా కణవిచ్ఛత్తి ద్వారా సిద్ధబీజాలను ఉత్పత్తి చేయడం ద్వారా కానీ, లైంగికంగా కణాల సంయోగము, సంయుక్త బీజం ఏర్పడే ప్రక్రియల ద్వారా ప్రత్యుత్పత్తి జరుపుకుంటాయి. ఇప్పుడు మనం ఫస్ట్ క్రైజోఫైట్లను గురించి డిస్కస్ చేద్దాం. ఈ సముదాయంలో డయాటంలు, బంగారు రంగులోని శైవలాలు ఉన్నాయి. ఈ క్రైజోఫైట్ల సముదాయంలో ఏమొచ్చాయి మళ్ళా? డయాటంలు, బంగారు రంగులోని శైవలాలు, డెస్మిడ్లు ఉన్నాయి. డయాటంలు, డెస్మిడ్లు ఉన్నాయి మెయిన్గా క్రైజోఫైట్లలో. ఇవి మంచినీరు, సముద్రపు నీటి పరిసరాల్లో పెరుగుతాయి. ఈ క్రైజోఫైట్లు అనేవి మంచినీరు, సముద్రపు నీటి పరిసరాలలో పెరుగుతాయి. వీటిని సూక్ష్మదర్శిని క్రింద మాత్రమే చూడగలం. ఈ క్రైజోఫైట్లని సూక్ష్మదర్శిని క్రింద మాత్రమే చూడగలం. నీటిపైన అచేతనంగా తేలుతూ ఉంటాయి, ప్లవకాలుగా ఉంటాయి అన్నమాట. నీటిపైన తేలుతాయి కాబట్టి ప్లవకాలు అంటాం కదా. నీటిపైన తేలే వాటిని నీటిపై అచేతనంగా తేలుతూ ఉంటాయి.
చాలా వరకు కిరణజన్య సంయోగక్రియ జరుపుకునేవి. డయాటంలలో కణకవచం రెండు అతివ్యాప్తమైన పలుచని పెంకు వంటి నిర్మాణాలను కలిగి ఉంటుంది. డయాటంలలో కణకవచం రెండు అతివ్యాప్తమైన పలుచని పెంకు వంటి నిర్మాణాలను కలిగి ఉంటుంది. పై దానిని ఎపితీకా అని, క్రింది దానిని హైపోతీకా అని అంటారు. ఈ డయాటంలలో కణకవచం ఇలాగా ఒక సబ్బు పెట్టెలా ఉంటుంది అన్నమాట. అతివ్యాప్తమైన అతివ్యాప్తమైన రెండు పల్చని పెంకు వంటి నిర్మాణాలను కలిగి ఉంటుంది. పై దాన్ని ఎపితీకా అని, క్రింది దాన్ని హైపోతీకా అని అంటాం. ఈ రెండు ఒకదానిపై ఒకటి సబ్బు పెట్టెలాగా అమరి ఉంటాయి. వీటి గోడలు సిలికాతో నిర్మితమై ఉండడం వలన నాశనం చెందవు. అందుకే ఇవి నివసించే ఆవాసాలలో అత్యధిక పాళ్లలో కనకవచ నిక్షేపాలు మిగిలి ఉంటాయి. అందుకే ఈ క్రైజోఫైట్లు నివసించే ఆవాసాలలో అత్యధిక పాళ్లలో ఏముంటాయి? కనకవచ నిక్షేపాలు అనేవి ఉంటాయి. అంటే వాటి యొక్క కనకవచాలతోటి మిగిలిపోయిన ప్రదేశం ఉంటుంది కదా, అది కనకవచ నిక్షేపాలు అనేవి ఉంటాయి. కనకవచ నిక్షేపాలతో మిగిలి ఉంటాయి. బిలియన్ల సంవత్సరాలుగా ఇటువంటి పదార్థాల సంచయనాలను డయటమేషియస్ మృత్తిక లేదా కైసిల్గర్ అని పిలుస్తారు. అంటే చాలా సంవత్సరాలుగా వీటి యొక్క కనకవచ నిక్షేపాలు అనేవి పేరుకుపోతాయి కదా, అటువంటి పదార్థాల యొక్క సంచయనాలను ఏమంటాము? డయటమేషియస్ మృత్తిక లేదా కైసిల్గర్ అని పిలుస్తారు. సిలికాన్ని కలిగి ఉండడం వలన సిలికాన్ని కలిగి ఉండడం వలన గరుకు రంధ్రయుతంగా ఉండడం వలన పాలిష్ చేయడానికి, నూనెలు, ద్రవాల్ని వడగట్టడానికి వాడతారు. సిలికాన్ని కలిగి ఉండడం వలన, గరుకు రంధ్రయుతంగా ఉండడం వలన పాలిష్ చేయడానికి, నూనెలు, ద్రవాల్ని వడగట్టడానికి వాడతారు. మహాసముద్రాలలో డయాటంలు ప్రధాన ఉత్పత్తిదారులు. మహాసముద్రాలలో ఈ డయాటంలు అనేవి ప్రధాన ఉత్పత్తిదారులు. అంటే అక్కడ కిరణజన్య సంయోగ క్రియ జరుపుకొని ఆహారాన్ని ఉత్పత్తి చేసే ఈ డయాటంలు అన్నమాట. మహాసముద్రాలలో ప్రధాన ఉత్పత్తిదారులు ఏంటి? డయాటంలు. Next point, next paragraph. నిర్మాణ సౌష్టవం ఆధారంగా డయాటంలని రెండు రకాలుగా వర్గీకరించారు. కేంద్రీయ సౌష్టవం ఉన్నవి వాటిని ఏమంటాం? సెంట్రేలిస్ డయాటంలు. ద్విపార్శ్వ సౌష్టవం ఉన్నవి పెన్నేలిస్ డయాటంలు. నిర్మాణ సౌష్టవం ఆధారంగా డయాటంలని రెండు రకాలుగా వర్గీకరించారు. కేంద్రీయ సౌష్టవం ఉన్న డయాటంలను ఏమంటారు? సెంట్రేలిస్ అంటారు. ద్విపార్శ్వ సౌష్టవం ఉన్న వాటిని పెన్నేలిస్ డయాటంలని అంటారు. ఇవి ద్విధా విచ్ఛత్తి ద్వారా లైంగిక ప్రత్యుత్పత్తి, సంయోగ బీజాలు ఏర్పరచడం ద్వారా లైంగిక ప్రత్యుత్పత్తిని జరుపుకుంటాయి. ఈ డయాటంలు ద్విధా విచ్ఛత్తి ద్వారా లైంగిక ప్రత్యుత్పత్తిని, సంయోగ బీజాలు ఏర్పరచడం ద్వారా లైంగిక ప్ర ప్రత్యుత్పత్తిని జరుపుకుంటాయి. లైంగిక ప్రత్యుత్పత్తి ఫలితంగా ఆక్సోస్పోర్లు ఏర్పడతాయి.
ఈ డయాటంలలో లైంగిక ప్రత్యుత్పత్తి ఫలితంగా ఆక్సోస్పోర్లు ఏర్పడతాయి. ఇవి పునరుత్తేజక సిద్ధబీజాలు. ఇవి పునరుత్తేజక సిద్ధబీజాలు. నెక్స్ట్ ఏంటి? డైనోప్లాజిల్లేట్లు. ఈ డైనోప్లాజిల్లేట్లు ఏంటి? ఈ జీవులు ఉప్పు నీటిలో పెరిగేవి, కిరణజన్య సంయోగక్రియ జరుపుకోగలిగినవి. కణాలలోని ప్రధాన ద్రవ్యాలను బట్టి ఇవి పసుపు, ఆకుపచ్చ, గోధుమ, నీలి లేదా ఎరుపు రంగుల్లో ఉంటాయి డైనోప్లాజిల్లేట్లు. వీటి కణకవచాల వీటి కణకవచాల యొక్క బాహ్యతలం పైన దృఢమైన సెల్యులోజ్ పలకలు ఉంటాయి. చాలా వాటికి రెండు కసాబాలు ఉంటాయి. డైనోప్లాజిల్లేట్లు ఉప్పు నీటిలో పెరుగుతాయి, కిరణజన్య సంయోగక్రియ జరుపుకోగలిగినవి. కణాలలోని ప్రధాన ద్రవ్యాలని బట్టి పసుపు, ఆకుపచ్చ, గోధుమ, నీలి లేదా ఎరుపు రంగులలో ఉంటాయి డైనోప్లాజిల్లేట్లు. వీటి యొక్క కణకవచాలు వీటి యొక్క కణకవచాల యొక్క బాహ్యతలం పైన దృఢమైన సెల్యులోజ్ పలకలు ఉంటాయి. డైనోప్లాజిల్లేట్ల యొక్క డై డైనోప్లాజిల్లేట్ల యొక్క కణకవచం యొక్క బాహ్యతలం పైన దృఢమైన సెల్యులోజ్ పలకలనే ఉంటాయి. చాలా వాటికి రెండు కసాబాలు ఉంటాయి. ఒకటి నిలువుగాను, రెండు అడ్డంగాను కనకవచ పలకల మధ్య గల కాలువ లాంటి ప్రాంతంలోనూ అమరి ఉంటుంది. కసాబాలు బొంగరాల వంటి స్పిన్నింగ్ చలనాలు చూపిస్తాయి. అందుకే ఈ ప్రోటిస్టులను విర్లింగ్ విప్పులు అంటారు. ఈ డైనోఫ్లాజిల్లేట్లను ఏమంటారు? విర్లింగ్ విప్పులు అని అంటారు. కేంద్రకం అంతర్దశలో కూడా సాంద్రీకరణం చెందిన క్రోమోజోములను కలిగి ఉంటుంది. కేంద్రకం యొక్క అంతర్దశలో కూడా సాంద్రీకరణం చెందిన క్రోమోజోములను కలిగి ఉంటుంది. క్రోమోజోములలో హిస్టోన్లు ఉండవు. దీనిని మీసోకారియన్ అని అంటారు. క్రోమోజోములలో హిస్టోన్లు ఉండవు కాబట్టి దీన్ని ఏమంటాం? మీసోకారియన్ అంటాం. నాక్ట్యూలికా లాంటి సముద్ర డైనోప్లాజిల్లేట్లు జీవ సందీప్తిని ప్రదర్శిస్తాయి. జీవ సందీప్తిని ప్రదర్శించే డైనోప్లాజిల్లేట్ ఏంటి? నాక్ట్యూలికా. కొన్నిసార్లు గొనియోలాక్స్ ఎరుపు రంగులోని డైనోప్లాజిల్లేట్లు అతి త్వరితగతిలో వృద్ధి చెందడం వలన సముద్రమంతా ఎరుపు రంగులో కనబడుతుంది. ఇలాగా మధ్యధరా సముద్రంలోని ఎరుపు అలలకు కారణమయ్యే ఈ డైనోప్లాజిల్లేట్ ఏంటి? గొనియోలాక్స్. అది గుర్తుపెట్టుకోవాలి మనం. ఈ రకంగా అధిక సంఖ్యలో ఉన్నప్పుడు నీటి నుంచి వెలువడే విష పదార్థాలు చేపల వంటి సముద్ర జీవుల్ని చంపగలవు. నెక్స్ట్ యూగ్లినాయిడ్లు. వీటిలో అధిక భాగం నిల్వ ఉన్న నీటిలో పెరిగే మంచినీటి జీవులే. యూగ్లినాయిడ్లలో అధిక భాగం నిల్వ ఉన్న నీటిలో పెరిగే మంచినీటి జీవులే. కణకవచం బదులుగా ప్రోటీన్ అధికంగా ఉన్న పెల్లికిల్ అనే పలుచని పొర ఉండడం వలన వీటి శరీరము నమ్యతని ప్రదర్శిస్తుంది. వీటికి ఒకటి వీటికి ఒకటి పొట్టి మరొకటి పొడుగు అయిన రెండు కశాభాలు ఉంటాయి. కణం పూర్వభాగంలో గల అంతర్వలనంలో సైటోస్టోమ్, కణం యొక్క నోరు, సైటోఫారింక్స్, రిజర్వాయర్ అనే భాగాలను కలిగి ఉంటుంది. కణం యొక్క పూర్వభాగంలో గల అంతర్వలనంలో ఏముంటుంది? కణం నోరు, సైటోఫారింక్స్, గల్లెట్, రిజర్వాయర్ అనే భాగాల్ని కలిగి ఉంటాయి. రిజర్వాయర్ త్వచం రిజర్వాయర్ త్వచం కాంతి సూక్ష్మగ్రాహ్యత గల స్టిగ్మా లేదా కంటి చుక్కని కలిగి ఉంటుంది. కాంతి సమక్షంలో కిరణజన్య సంయోగక్రియ జరుపుకున్నప్పటికీ సూర్యకాంతి లభించినప్పుడు పరపోషితాలుగా ఇతర చిన్న జీవులను భక్షిస్తాయి. కాంతి సమక్షంలో కిరణజన్య సంయోగక్రియ జరుపుకున్నప్పటికీ ఈ జీవులు యూగ్లినాయిడ్ జీవులు సూర్యకాంతి లభించని పక్షంలో పరపోషితాలుగా ఇతర చిన్న జీవులను కూడా తింటాయి అన్నమాట యూగ్లినా. ఉన్నత శ్రేణికి చెందిన మొక్కలలో వర్ణద్రవ్యాలను పోలిన వర్ణద్రవ్యాలను యూగ్లినాయిడ్లు కలిగి ఉంటాయి. ఉన్నత శ్రేణికి చెందిన మొక్కల యొక్క వర్ణద్రవ్యాలను పోలిన వర్ణద్రవ్యాలను ఈ యూగ్లినాయిడ్లు కలిగి ఉంటాయి. ఉదాహరణ యూగ్లినా. ఇక్కడ చూడొచ్చు మన యూగ్లినా యొక్క పిక్చర్. అనుదైర్ఘ్య ద్విధా విచ్ఛిత్తి ద్వారా ప్రత్యుత్పత్తి జరుపుకుంటుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి మళ్ళీ మళ్ళీ. యూగ్లినాలో యూగ్లినాలో జరిగే ద్విధా విచ్ఛిత్తి రకం ఏంటి? అనుదైర్ఘ్య ద్విధా విచ్ఛిత్తి, బైనరీ ఫిజన్. యూగ్లినాలో జరిగే అను యూగ్లినాలో జరిగే ప్రత్యుత్పత్తి అనుదైర్ఘ్య ద్విధా విచ్ఛిత్తి ద్వారా ప్రత్యుత్పత్తి జరుపుకుంటుంది. మన యూగ్లినాలో పామెల్లా దశను గుర్తించవచ్చు మనం. యూగ్లినాలో పామెల్లా దశను గుర్తించవచ్చు. నెక్స్ట్ జిగురు బూజులు. జిగురు బూజులు ప్రొటిస్టాకు చెందిన పూతికాహార జీవులు. ఈ జిగురు బూజులు ఏంటి? ప్రొటిస్టాకు చెందిన పూతికాహార జీవులు జిగురు బూజులు. బహుకేంద్రకీత జీవ పదార్థం ప్లాస్మా త్వచంతో కప్పబడి ఉంటుంది. కుళ్ళే కొమ్మలపై, ఆకులపై వీటి శరీరము చలిస్తూ సేంద్రియ పదార్థాన్ని కబలిస్తుంది. అనుకూల పరిస్థితులలో ప్లాస్మోడియం అనే సముచ్చయనం ఏర్పడుతుంది. ఇది పెరిగి అనేక అడుగుల వరకు వ్యాపించగలదు. ప్రతికూల పరిస్థితులలో ప్లాస్మోడియం విభేదన చెంది ఫలనాంగాలు ఏర్పడతాయి. ఇవి వాటి కొండలలో సిద్ధ బీజాలను కలిగి ఉంటాయి. సిద్ధ బీజాలు నిజమైన గోడల్ని కలిగి ఉంటాయి. ఇవి అత్యధిక నిరోధకతను కలిగి ప్రతికూల పరిస్థితుల్లో కూడా అనేక సంవత్సరాలు జీవించగలవు. సిద్ధ బీజాలు గాలి ద్వారా వ్యాప్తి చెందుతాయి. ఈ జిగురు బూజులు ఏంటి? ప్రోటిస్టాకు చెందిన పూతికాహార జీవుల్ని ఈ జిగురు బూజులు అంటాం అనమాట. ప్రోటిస్టాకు చెందిన పూతికాహార జీవులు ఇవి జిగురు బూజులు అనేవి. బహుకేంద్రకీతమైన జీవ పదార్థం ప్లాస్మా త్వచంతో కప్పబడి ఉంటుంది ఈ జిగురు బూజులలో.
బహుకేంద్రకయుతమైన జీవ పదార్థం ప్లాస్మా త్వచంతో కప్పబడి ఉంటుంది. కుళ్ళే కొమ్మలపై, ఆకులపై వీటి శరీరము చలిస్తూ సేంద్రియ పదార్థాన్ని కబళిస్తుంది. సేంద్రియ పదార్థాలను తింటాయన్నమాట. కుళ్ళే కొమ్మలపై, ఆకులపై ఈ జిగురు బూజుల యొక్క శరీరం అనేది కదులుతూ సేంద్రియ పదార్థాలను తింటాయి. అనుకూల పరిస్థితులలో ప్లాస్మోడియం అనే సముచ్చయనం ఏర్పడుతుంది. ఇక్కడ ప్లాస్మోడియం అనే ఒక అనుకూల పరిస్థితుల్లో ఒక గ్రూప్గా అనమాట, అగ్రిగేషన్ సముచ్చయనంగా ఏర్పడుతుంది. అనుకూల పరిస్థితుల్లో ఈ జిగురు బూజుల్లో ప్లాస్మోడియం అనే సముచ్చయనం ఏర్పడుతుంది. ఇది పెరిగి అనేక అడుగుల వరకు వ్యాపించగలదు. ప్రతికూల పరిస్థితులలో ప్లాస్మోడియం విభేదన చెంది ఫలనాంగాలు ఏర్పడతాయి. ఈ అనుకూల పరిస్థితుల్లోనేమో ప్లాస్మోడియం అనే సముచ్చయనం ఏర్పడింది కదా, ప్రతికూల పరిస్థితుల్లో వచ్చేటప్పటికి ప్లాస్మోడియం అనేది ఏంటి, విభేదనం చెంది ఫలనాంగాలుగా ఏర్పడతాయి. ఇవి వాటి కొండలలో సిద్ధ బీజాలను కలిగి ఉంటాయి. ఈ ప్లాస్మోడియం అనే సముచ్చయనంలో ఫలనాంగాలు ఫ్రూటింగ్ బాడీస్గా ఏర్పడతాయి కదా, ఈ ఫలనాంగాల్లో సిద్ధ బీజాలను కలిగి ఉంటాయి. సిద్ధ బీజాలు నిజమైన గోడల్ని కలిగి ఉంటాయి. ఇవి అత్యధిక నిరోధకతని కలిగి ప్రతికూల పరిస్థితుల్లో కూడా అనేక సంవత్సరాలు జీవించగలవు. సిద్ధబీజాలు గాలి ద్వారా వ్యాప్తి చెందుతాయి. సిద్ధబీజాలు అనేవి గాలి ద్వారా వ్యాప్తి చెందుతాయి. నెక్స్ట్ ప్రొటిస్టాలో మరొక రకం ఏంటి, ప్రోటోజోవన్లు. ఇవన్నీ ప్రోటోజోవాకు చెందిన జీవులు పరపోషితాలుగా ఉంటాయి. ప్రోటోజోవాకు చెందిన అన్ని జీవులు పరపోషితాలుగా ఉంటాయి. పైన అనుకున్న మనం జిగురు బూజులేమో పూర్తిగా ఆహారాలుగా ఉంటాయి. ఇక్కడ ప్రోటోజోవా జీవులు ఏంటి, పరపోషితాలుగా ఉంటాయి. ఇవి పరభక్షితాలుగా లేదా పరాన్న జీవులుగా జీవిస్తాయి. ఇవి జంతువుల ఆదిమమైన బంధువులుగా భావిస్తున్నారు. ఇది ఇంపార్టెంట్ మళ్ళీ మనకి. ఈ క్రింది వాటిలో వేటిని జంతువుల ఆదిమమైన బంధువులుగా భావిస్తున్నారు? ప్రోటోజోవన్లని జంతువుల యొక్క ఆదిమమైన బంధువులుగా భావిస్తున్నారు. వీటికి కణకవచం ఉండదు. జీవ పదార్థం ప్లాస్మా త్వచంతో ఆవరించబడి ఉంటుంది. ప్రోటోజోవాలో నాలుగు ప్రధాన సమూహాలు ఉంటాయి. అన్ని ప్రోటోజోవాకు చెందిన జీవులు పరపోషితాలుగా ఉంటాయి. పరభక్షితాలు లేదా పరాన్న జీవులుగా జీవిస్తాయి. ఇవి జంతువుల యొక్క ఆదిమమైన బంధువులుగా ఈ ప్రోటోజోవన్లను భావిస్తున్నారు. వీటికి కణకవచం ఉండదు. జీవ పదార్థం ప్లాస్మా త్వచంతో ఆవరించబడి ఉంటుంది. ప్రోటోజోవాలో నాలుగు ప్రధాన సమూహాలు ఉంటాయి. నెక్స్ట్ ఏంటి, అమీబాయిడ్ ప్రోటోజోవన్లు. ఈ జీవులు మంచినీరు, సముద్రపు నీరు లేదా తడి నేలల్లో జీవిస్తాయి. ఇవి అమీబా వలె మిథ్యాపాదాలు లేదా సూడోపోడియాలని ఏర్పరచడం ద్వారా చలించడమే కాక ఆహారాన్ని బంధిస్తాయి. సముద్ర జాతులలో వీటి ఉపరితలం మీద సిలికా కలిగిన పెంకు వంటి నిర్మాణాలు ఉంటాయి. వీటిలో కొన్ని యాంటమీబా వంటి పరాన్న జీవులు.
అమీబాయిడ్ ప్రోటోజోవన్లు. ఈ జీవులేంటి? మంచినీరు, సముద్రపు నీరు లేదా తడి నేలల్లో జీవిస్తాయి. ఇవి అమీబా వలె మిథ్యాపాదాలు లేదా సూడోపోడియాలను ఏర్పరచడం ద్వారా చలించడమే కాక ఆహారాన్ని బంధిస్తాయి. సముద్ర జాతులలో వీటి ఉపరితలం మీద సిలికా కలిగిన పెంకు వంటి నిర్మాణాలు ఉంటాయి. వీటిలో కొన్ని యాంటమీబా వంటి పరాన్న జీవులు. నెక్స్ట్ ఏంటి? ఫ్లాజిల్లేటెడ్ ప్రోటోజోవన్లు. ఈ సముదాయంలోని జీవులు స్వేచ్ఛగా కానీ లేదా పరాన్న జీవులుగా కానీ ఉంటాయి. ఇవి కసాబాలను కలిగి ఉంటాయి. పరాన్న జీవులుగా పెరిగే రకాలు స్లీపింగ్ సిక్నెస్, అదేవిధంగా స్లీపింగ్ సిక్నెస్ వంటి వ్యాధుల్ని కలిగిస్తాయి ఫ్లాజిల్లేటెడ్ ప్రోటోజోవన్లు. ఫ్లాజిల్లేటెడ్ ప్రోటోజోవన్లకు ఉదాహరణ ఏంటి? ట్రిపనోజోమా. ఈ ఫ్లాజిల్లేటెడ్ ప్రోటోజోవన్లు ఏంటి? ఈ సముదాయంలోని జీవులు స్వేచ్ఛగా కానీ లేదా పరాన్న జీవులుగా కానీ ఉంటాయి. ఫ్లాజిల్లేటెడ్ అంటే ఏంటి? కసాబాలను కలిగి ఉండడాన్ని ఫ్లాజిల్లేటెడ్ అంటాం. కాబట్టి ఇవి కసాబాలను కలిగి ఉంటాయి. పరాన్న జీవులుగా పెరిగే రకాలు స్లీపింగ్ సిక్నెస్ వంటి వ్యాధుల్ని కలిగిస్తాయి, నిద్ర వ్యాధి వంటి వ్యాధుల్ని కలిగిస్తాయి. ఈ ఫ్లాజిల్లేటెడ్ ప్రోటోజోవన్కు ఉదాహరణ ఏంటి? ట్రిపనోజోమా. సీలియేటెడ్ ప్రోటోజోవన్లు. ఇవి వేల సంఖ్యలో గల శైలికల ద్వారా చురుకుగా చలించే నీటి జీవులు. వీటిలోని గుంట జీర్ణాశయం కణం యొక్క ఉపరితలం వెలుపలికి తెరుచుకుంటుంది. శైలికల వరుసల సమన్వయ చలనం వలన ఆహారంతో కూడిన నీరు గల్లెట్లోకి నెట్టబడుతుంది. ఉదాహరణ పారమేషియం. ఈ సీలియేటెడ్ ప్రోటోజోవన్లు ఏంటి? వేల సంఖ్యలో గల శైలికల ద్వారా చురుకుగా చలించే నీటి జీవులు. వీటిలోని గుంట కణం యొక్క ఉపరితలం వెలుపలికి తెరుచుకుంటుంది. శైలికల వరుసల సమన్వయ చలనం వలన ఆహారంతో కూడిన నీరు గల్లెట్లోనికి నెట్టబడుతుంది. ఉదాహరణ పారమేషియం. నెక్స్ట్ ఏంటి? స్పోరోజోవన్లు. ఇవి జీవిత చక్రంలో సంక్రామిక సిద్ధబీజం లాంటి వివిధ దశలను కలిగి ఉంటాయి. స్పోరోజోవన్లు యొక్క జీవిత చక్రంలో సంక్రామిక సిద్ధబీజం లాంటి వివిధ దశలను కలిగి ఉంటాయి. వీటిలో అతి ప్రముఖమైనది ప్లాస్మోడియం, మలేరియా పరాన్నజీవి. మలేరియాని కలిగించే ప్లాస్మోడియం మానవ జనాభాని అస్తవ్యస్తం చేసే ప్రభావాన్ని కలిగి ఉంటుంది. స్పోరోజోవన్లో స్పోరోజోవన్లు ఏంటి? ఇవి జీవిత చక్రంలో సంక్రామిక సిద్ధబీజం లాంటి వివిధ దశలను కలిగి ఉంటాయి. వీటిలో అతి ప్రముఖమైనది ప్లాస్మోడియం, మలేరియా పరాన్నజీవి. ప్లాస్మో మలేరియాని కలిగించే ప్లాస్మోడియం మానవ జనాభాని అస్తవ్యస్తం చేసే ప్రభావాన్ని కలిగి ఉంటుంది. ఇక్కడతోటి మనకి ప్రొటిస్టా రాజ్యం అనేది కంప్లీట్ అయింది. నెక్స్ట్ వీడియోలో మనం శిలీంధ్ర రాజ్యం, కింగ్డమ్ ఫంగై గురించి డిస్కస్ చేద్దాం.